సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ysr cheyutha పథకానికి సంబంధించి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన డబ్బులు ఏదైతే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో దీన్ని అయితే పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చింది కదా ప్రభుత్వం. ఇప్పుడైతే కొత్త డేట్ అయితే మళ్ళీ ఇచ్చిందనమాట. దీనికి సంబంధించి 26న అయితే వేస్తామని చెప్పారు. దాన్ని పోస్ట్పోన్ అయితే చేశారు కదా ఫిబ్రవరి 26. ఇప్పుడు మార్చి నెలలో అయితే చెప్పడం జరిగింది. మార్చి నెల 7వ తారీఖున అని చెప్పేసి మనకు అఫీషియల్ డేట్ అయితే ప్రకటించిందనమాట ప్రభుత్వం. మార్చి నెల 7వ తారీఖున అనకాపల్లిలో అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలోని మీటింగ్ అయితే పెట్టి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ ysr cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించి నిధులు అయితే విడుదల చేస్తారని, అది కూడా 7వ తారీఖున మార్చి 7వ తారీఖున అయితే విడుదల చేస్తారని అఫీషియల్ డేట్ అయితే ప్రకటించారనమాట. సో ఇది అఫీషియల్ న్యూస్. ఎందుకంటే వరుసగా ఇప్పుడు 3 సార్లు అయితే వాయిదా వేసుకుంటూ వచ్చారు. ఫైనల్గా మార్చి 7వ తారీఖున అయితే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. సో ఇది ysr cheyutha పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ప్రతి అప్డేట్ మిస్ అవ్వకుండా మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు అప్డేట్ లైన్ టు లైన్ అయితే అందించడం.